ఆయన చేసేటువంటి సంక్షేమ పథకాలు ఈ రోజున రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కూడా చేయలే ఇంతవరకు.
హ్మ్.
మా మంగళగిరి కూడాను గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి అభివృద్ధి చెందినటువంటి విధంగా కూడా అభివృద్ధి చేసినటువంటి ఘనత ఎవరికైనా ఉంది అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారికే ఉంది.
హ్మ్.
అట్లాగే ఆయన పేదల పక్షపాతి. ఎటువంటి పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో మళ్ళీ వంద నుంచి నూట పది సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ప్రతి పేద ప్రజలకు ఉండి కూడా అందరినీ కూడా ధనవంతులుగా చేసేటువంటి ప్రభుత్వం, ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారే. అది ప్రతి ఒక్కరు కూడాను గమనించి ఫ్యాన్ గుర్తుకు ఓటేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఇంటింటికి పెన్షన్ కానివ్వండి, విద్యాదీవెన కానివ్వండి, వసతి దీవెన కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, అలాగే మన టిడ్కో ఇల్లు కానివ్వండి, ప్రతిదీ కూడాను ఇవాళ యాభై వేల రూ సగటున యాభై వేలు ఇళ్ల పట్టాలు ఇచ్చేసి పేదలకు పంచినటువంటి ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికే తప్ప ఈ చేతగాని మేనిఫెస్టోలు పెట్టి ప్రజలను మభ్యపెట్టడమే తప్ప జగన్, chandrababu నాయుడు, లోకేష్, pawan kalyan అందరూ. ఒకప్పుడు pawan kalyan అనే వ్యక్తిని మా ఊరు తీసుకెళ్ళిన ఫస్ట్ వ్యక్తి నేనేను.
హ్మ్.
కానీ pawan kalyan అంటే మాకు ఇష్టమైన కూడాను మేమైతే మాత్రం పక్కాగా మేము వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఫ్యానేను. జగన్మోహన్ రెడ్డి గారికి మేము సపోర్ట్ చేస్తాం.
మంగళగిరిలో లోకేష్ గారు గెలిచే అవకాశం ఉందా?
ఎటువంటి పరిస్థితుల్లో కూడా జర తెలుగుదేశం ప్రభుత్వం అనేది పార్టీ, టీడీపీ పార్టీ మంగళగిరిలో టీడీపీ తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఒకే ఒకసారి గెలిచింది.
హ్మ్.
అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిమ్మగడ్డ అది ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు ఆయన గారు ఒక్కసారి ఇచ్చేసినప్పుడే తప్ప ఇంతవాటికి తెలుగుదేశం పార్టీ మంగళగిరిలో గెలిచిన దాఖలాలు అయితే లేవు.
రమేష్ అంతే అంతే నిమ్మగడ్డ రమేష్ కరెక్టే. హ్మ్.
పొరపాటున కూడాను లోకేష్ బాబు ఇక్కడ గెలుస్తాడనేటువంటిది మాత్రం అసంభవం.
లావణ్య గారు గెలిస్తే ఎంత మెజారిటీతో గెలుస్తారు?
లావణ్య గారు మినిమం పది నుంచి ఇరవై వేల లోపు మెజార్టీతో పక్కాగా బయటపడతారు.
ఆ!
హాయిగా బతుకుతున్నాము.
హ్మ్. హ్మ్.
మన సుచాత్రంగా మనకి మూడు వేల రూపాయలు వస్తున్నాయి.
హ్మ్.
తనకైపోతే ఇంకెవరికి వేస్తామండి?
ఆ! జగన్‌కేస్తావా?
జగన్ గారికే వేస్తాం.
గుర్తేది జగన్‌ది?
ఫ్యాను.
ఫ్యాన్‌కేస్తావా? chandrababu కి ఎందుకు వేయవు?
మరి అంటే ఆయన మనకి ఈ పథకాలు ఈయన ఇచ్చాడు కాబట్టి ఈయనకే వేస్తాం.
ఆ!
మరి అంతే కదా.
హ్మ్.
మన ముసలోళ్ళమైనా మూడు వేలు వస్తున్నాయి మనకి సుచేత్రంగా తింటున్నాం కదా.
నిన్న నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేసింది తెలుసా? ఆ?
మూడు వేల ఐదు వందలు అంత అన్నారు.
మూడు వేల రెండు వందల యాభై ఇప్పుడు వచ్చే నెల నుంచి గెలిచినాక తర్వాత మూడు వేల ఐదు వందలు. మరి జగన్కి వేస్తావా ఓటు? హ్మ్.
జగన్ గారికే.
హ్మ్. chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారని చెప్పి మళ్ళీ జగన్ ఓట్లు అడుగుతున్నా అంటుంది కదా, మరి దీన్ని ఎలా చూస్తారు మరి?
అది అలాగ అంటారు, దానికి ఎప్పుడు కామనే కదండి.
హ్మ్. హ్మ్.
అది పార్టీలోనూ వాళ్ళు వీళ్ళకి వీళ్ళకి అన్నం అంటారు.
హ్మ్.
మన అభిమానం అనేది మనకు ఉంటుంది కదా.
ఆ! హ్మ్.
అంతే కదా.
హ్మ్. pawan kalyan తెలుసా నీకు?
నాకెవరికి తెలియదు.
ఆ!
<laughs> జ జగన్ గారే తెలిసిన.
pawan kalyan తెలియదా? ఆ! జగన్కే ఓటేస్తావు.
జగన్ గారికే వేస్తా.
ఈరోజు మన రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ నాశనం చేసింది బీజేపీ.
హ్మ్.
సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినటువంటి మోడీ ఉన్న ఉద్యోగాలనే తీసేశాడు.
హ్మ్. హ్మ్.
అదే మోడీకి మన ఆంధ్రప్రదేశ్లో జనసేన, టీడీపీ డైరెక్ట్గా పొత్తులో ఉన్నారు, వైసీపీ ఇండైరెక్ట్గా తొత్తుగా ఉన్నారు. కనుక ఈ రోజున ఉద్యోగాలు రావాలన్నా ఏదైనా కానీ మన ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలన్నా నెక్స్ట్ బీజేపీ మత ఘర్షణలు సృష్టిస్తూ ఉంది. ముస్లిమ్స్ వేరు, హిందువులు వేరు అని చెప్పి ఇటువంటి మతోన్మాద విధానాలను ముందుకు తీసుకొస్తూ ఉంది. కనుక మన భారతదేశంలో లౌకిక దేశం, లౌకికంగా ఎన్నాళ్ళు మన భారతదేశం కలిసి ఉన్న దేశాన్ని ఈ రోజున హిందూ దేశంగా తయారు చేయాలని చెప్పి ఈ రోజున బీజేపీ చేస్తూ ఉంది.
హ్మ్.
కాబట్టి బీజేపీని ఓడించాలి. బీజేపీతో కలిసి ఉన్నటువంటి ఏవైతే ఇప్పుడు ఈ మూడు పార్టీలు ఉన్నాయో ఈ మూడు పార్టీలని ఓడించాలని చెప్పి మేము ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
హ్మ్. ఎందుకు అంటే ఇప్పుడు సరే ఈ నేషనల్ పరంగా సమస్యలన్నీ పక్కకు పెడితే నరేంద్ర మోడీ గారి వల్ల ఇప్పుడు ఏంది ఏ రెండు కోట్ల ఉద్యోగాలు పక్కన పెడితే ఏం ఏం ప్రాబ్లం అవుతుంది మరి?
మన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, విభజన హామీలు అమలు చేయలేదు, అట్లాగే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేదు, కడప ఉక్కు ఫ్యాక్టరీ అన్నారు అది చేయలేదు నరేంద్ర మోడీ.
హ్మ్. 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 నరేంద్ర మోడీ. హ్మ్.
అట్లాగే మనకి ఇక్కడ మెట్రో లైన్ అన్నారు, అది కూడా చేయలేదు, రాజధాని నిధులు ఇవ్వలేదు.
హ్మ్.
కానీ దీని గురించి మన రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం నాకు ఎంపీ సీట్లు, నాకు మెజార్టీ ఇవ్వండి, నేను మెడలు వంచి తీసుకొస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయనకి మెడలు వంగి దండాలు పెట్టే పరిస్థితిలో ఈయనున్నాడు. ఈరోజు చూస్తే టీడీపీ నాయకుడు కూడా చూస్తే తెలుగుదేశం యాభై రెండు రోజులు జైల్లో ఉండొచ్చినటువంటి chandrababu నాయుడు గారు మరి ఆయనకి ఏం భయం పట్టుకుందో కానీ ఆయన వెళ్ళి బీజేపీతో కుమ్మక్కే ఉన్నారు. ఈ రోజున చూస్తే కనుక ఈ రెండిట్లకి కూడా ఉన్న కేసులకి భయపడి బీజేపీకి తల వంచి పనిచేస్తూ ఉన్నారు. మన యువత గురించి పట్టించుకోవట్లేదు, మన రాష్ట్రం గురించి పట్టించుకోవట్లేదు.
రైట్. Thank you అన్న.
వైఎస్ఆర్సీపీలోని జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు ఏంటి, ప్రజల పక్ష పార్టీ అది.
హ్మ్. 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 హ్మ్.
జగన్ పార్టీకి ఓటేయాలనుకుంటున్నా.
హ్మ్. మరి chandrababu నాయుడు గారు ఏం చేశారని జగన్మోహన్ రెడ్డికి మళ్ళా గెలిపించుకుంటారు అని చెప్తున్నాడే?
జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలు దమ్ము ధైర్యం ఉండి ఆయన ఏం చెప్పాడు, మీ ఇంట్లో మంచి జరుగుంటే నాకు ఓటేయండి, మీ ఇంట్లో మంచి జరగకపోతే నాకు ఓటేయద్దు అన్న దమ్ము ధైర్యం ఉన్న మగవాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. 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 హ్మ్.
అదే ఇప్పుడు అదే మాట కూటమి చెప్పుకొని వెళ్తుందా ఎక్కడైనా?
హ్మ్.
మీరు చూస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు chandrababu ఓ ఓడిపోతాడనే భయంతోనే కదా కూటమి అనేది పెట్టుకున్నాడు.
హ్మ్.
మరి ఏం అభివృద్ధి చేసావని? అదే నువ్వు అభివృద్ధి చేసుంటే నువ్వు ధైర్యంగా నువ్వు ప్రజల్లోకి వెళ్ళి నేను ఇది చేశాను పలానా పని, నాకు ఎందుకు ఓటేయరు అని అడగచ్చు కదా. ఎందుకు అడగట్లేదు? Pawan Kalyan package star, Pawan Kalyan ఇరవై ఒక్క సీటు తీసుకున్నాడు. ఆ ఇరవై ఒక్క సీట్లో పది మంది ఆల్రెడీ టీడీపీ వాళ్ళకే ఇచ్చాడు. మళ్ళీ మీరు చూస్తూనే ఉన్నారు ఆల్రెడీ.
ఆ!
ఇప్పుడు త్రిబుల్ ఆర్ పరిస్థితి ఏంటి?
సరే, ఆయన వేల కోట్లు ఉన్నాయి, ఆయనకు పెద్ద ప్రాబ్లం ఏం లేదు ఎమ్మెల్యే కాకున్నా.
వేల కోట్లుంటే ప్రయోజనం ఉంది.
కానీ
నువ్వు ప్రజాసేవ చేయాలని వచ్చినప్పుడు ప్రజాసేవకుగా నిలబడాలి. కానీ నాకు డబ్బు ఉంది కదా అని రాజకీయం చేస్తానంటే అంటే నీ
ఉమ్, మీ జగనే మీ జగనే ఎలాగొట్టింది పార్టీలోకి వెళ్ళి మరి.
మా జగన్ ఎందుకు అలగొట్టాడు?
ఉమ్,
ఆయనకి ఆయన మనోభావాలు అది దీనికి ఆయన వ్యాపారాల కోసం, ఆయన వ్యాపారం కాపాడు కోసం ఏ కేంద్రం ఏదో ఆదుకుంటుంది, కేంద్రం రేపు సీట్ వస్తుంది బీజేపీలో అనుకొని మనోడు ఏదో అనుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అనుకొని జగన్మోహన్ రెడ్డి మీద లేనిపోయిన ఆభరణాలు లేపి, లేనిపోయిన మాటలు చెప్పి, లేనిపోయిన ఇచ్చేసి ఆయనకి ఆయనే తెచ్చుకున్నాడు.
ఉమ్. జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఎన్ని సీట్లతో అధికారంలోకి వస్తారు?
మేము మా టార్గెట్ ఏంటంటే one seventy five night one seventy five అనుకుంటున్నాం.
One seventy five one seventy
పక్కాగా మేము వన్ సెవెంటీ ఫైవ్ మీదే టార్గెట్ చేసుకున్నాం.
one seventy five గెలుస్తారు.
పక్కాగా గెలుస్తున్నాం.
అధికారంలోకి అయితే జగన్మోహన్ రెడ్డి వస్తాడా?
ఏంది
అధికారంలోకి అయితే వస్తారు.
పక్కాగా అధికారంలోకి వస్తారు.
రైట్, thank you అన్న.